సీతా సీమంతం రంగరంగ వైభవం.
బిగ్ బాస్ షో మానస్కి మంచి పాపులారిటీ తెచ్చిపెట్టింది. ప్రస్తుతం మానస్ brahmamudi సీరియల్లో నటిస్తున్నాడు. ఇది సూపర్ హిట్ అని చెప్పాలి. అత్యధిక టీఆర్పీ రాబడుతున్న సీరియల్గా brahmamudi ఉంది. కాగా గత ఏడాది నవంబర్లో మానస్ వివాహం చేసుకున్నాడు. ఆయన భార్య పేరు శ్రీజ నిశంకర్. ఇది పెద్దలు కుదిర్చిన వివాహం. మానస్ శ్రీజ వివాహానికి బంధుమిత్రులు, టాలీవుడ్ సెలబ్రిటీస్ హాజరయ్యారు. పెళ్ళై ఏడాది గడవక ముందే గుడ్ న్యూస్ చెప్పాడు మానస్. తన భార్య గర్భం దాల్చిన విషయం సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. త్వరలో బేబీ నాగులపల్లి వస్తుందని కామెంట్ చేశాడు. మానస్ తండ్రి అయ్యాడన్న విషయాన్ని తెలిసిన అభిమానులు, స్నేహితులు, సన్నిహితులు శుభాకాంక్షలు తెలియజేశారు. రీసెంట్గా మానస్ వైఫ్ శ్రీజకి సీమంతం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. మామూలుగా సీమంతము ఐదో నెలలో కానీ తొమ్మిదో నెలలో కానీ చేస్తారు. ఫస్ట్ టైం తన సీమంతము విజయవాడలో సెలబ్రేట్ చేశారు. ఇది సెకండ్ టైం సీమంతం చేసుకుంటుంది. ప్రజెంట్ తను తొమ్మిదో నెల గర్భవతి. రీసెంట్గా మానస్ ఫ్యాన్ పేజెస్లో శ్రీజ సీమంతం వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇరు కుటుంబ సభ్యులు శ్రీజ సీమంతాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారని అర్థమవుతుంది. ఇది చెన్నైలో జరిగింది. దీనికి సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో తన ఫ్యాన్ పేజీల్లో షేర్ అవుతున్నాయి. ఆ ఫొటోస్, వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.